Hi friends, welcome back to our channel. Friends, ఈరోజు ఈ వీడియోలో మీకు ఒక డిఫరెంట్ టాయ్ని అయితే అన్బాక్స్ చేయబోతున్నాం. The most tricked out flying spinner. Wow, చూడ్డానికి ప్యాకింగ్ చాలా అంటే చాలా మంచిగా ఉంది. ఫ్రెండ్స్, మీకు ఇది త్రీ కలర్స్లో అయితే అవైలబుల్లో ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, ఇక లేట్ చేయకుండా బ్యాక్ సైడ్ వెళ్దాం పదండి. ఫ్రెండ్స్, మీరు నైట్ టైం గేమ్ ప్లే చేసినప్పుడు కలర్ అపిరెన్స్ ఎలా ఉంటుందని చెప్పేసి మీరైతే ఇక్కడ క్లియర్గా చూడొచ్చు. ఓకే ఫ్రెండ్స్, ఇంకా బాక్స్ లోపల ఏమేమి ప్రొవైడ్ చేస్తారో చూద్దాం పదండి.
Wow, super.
Friends, అలాగే మనకు స్మాల్ బుక్లెట్ అయితే ప్రొవైడ్ చేస్తారు. ఇందులో ఫుల్ ఫీచర్స్ అండ్ ఇన్స్ట్రక్షన్స్ అయితే మీరు తెలుసుకోవచ్చు. ఫ్రెండ్స్, అలాగే మనకు బాక్స్లో స్మార్ట్ స్మాల్ రిమోట్ కంట్రోల్ అయితే ఇచ్చారు. మీరు ఈజీగా టాయ్ని ఆన్ అండ్ ఆఫ్ అయితే ఈజీగా చేయొచ్చు ఈ రిమోట్ కంట్రోల్ తోటి. ఫ్రెండ్స్, ఇక టాయ్ని ఒకసారి అయితే నేను ఆన్ చేసి గేమ్ ప్లే చూపిస్తాను.